చాలా పథకాలు ఇచ్చాను, నేను తీసుకొని వెళ్తానని కూడా తను అనింది. కానీ తన్ని రానియకుండా గేటు వేసేశారు. గేటు వేస్తే తను వాళ్ళ చెల్లెల కొడుకుని ఎత్తుకొని ఉండింది. మీకు ఫొటోస్లో కూడా కనిపిస్తుంది. చెల్లెల కొడుకుని ఎత్తుకొని ఉంటే వాటర్ తాపిస్తూ ఉంటే ఫొటోస్ తీస్తున్నారంట. మేము ఎలక్షన్ కమిషన్కి ఇస్తామని అంటే నేను రిజైన్ చేశానమ్మా, నా గురించి ఎలక్షన్ కమిషన్కి ఎందుకు ఇస్తారు అని చెప్పనని తను అడిగింది. అడిగితే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, మేము ఏదైనా అడుగుతాము, మీరు చెప్పాలి దానికి సమాధానము అని చెప్పనంటే, సరే నేను చెప్తాను, నేను రిజైన్ చేశాను కదా, నేను తిరగచ్చు, ఇబ్బంది లేదు అని. సరే మీ ఇంటికి వద్దు, మీరు ఇంకా నేను ఇంకా చాలా ఇళ్ళకి ఇంట్లో పథకాలు ఇచ్చున్నాను, అక్కడికి నేను వెళ్ళి నేను మాట్లాడతానండి, నేను అడుగుతాను అని తన దగ్గర డిస్కషన్ జరిగిందంట. అది మాకు తెలియదు, మేము వెళ్ళున్నాము. రిటర్న్ వస్తుంటే ఆ అమ్మాయిని పట్టుకొని కొట్టి, అమ్మాయి మీద పక్కన పడుతుంది, గోడ మీద పడుతుంటే తను కావ్య గారు వెళ్ళి ఎందుకు అలాగ చేస్తున్నారు అని చెప్పని అనేటప్పటికి ఎలాంటి మాటలు అంటే అలాంటి మాటలు మాట్లాడారు. అలా ఎందుకు మాట్లాడటము వద్దు అని చెప్పనని మాట్లాడుతుంటే అసలు మీద మీదకి రావడము, వద్దన్నాం కదా మేము గేటు ఇది లాక్ చేసాం కదా అని అంటే వాళ్ళ పాప చండాలంగా మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడటం అని చెప్పనని నేను 2 స్టెప్స్ పైకి ఎక్కాను. అట్లా మాట్లాడద్దమ్మా, తను ఎవరు ఓటు అడగడానికి వచ్చారు, మీకు ఇష్టమైతే వేయండి, లేదు అంటే లేదు, పక్కకు పంపించేసేయండి అని అంటే నన్ను కూడా చండాలంగా మాట్లాడి వాళ్ళ ఫాదరు అతను కిందకు దిగుతూనే పైకి పైనుంచి నెట్టేశారు. నేను కింద కూడా పడిపోయాను. పడిపోవడము అసలు గొడవ, అసలు మీదకు రావడం అట్లా చేసింది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పాప రికార్డ్స్ తీసింది, వీడియో రికార్డ్స్ చేసింది. ఆ పాప సెల్లోనే చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది. లేదంటే సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, ఆ సీసీ కెమెరాస్ అయినా తెప్పించండి. మేము చెప్పేది అబద్ధమా, వాళ్ళు చెప్పేది అబద్ధమా ఏదైనా తెలుస్తుంది. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో అన్నింటిలో సీసీ కెమెరాలు పెట్టున్నారు కదా. ఇంకొకటి, ఇప్పుడు మా ఇంటికి కూడా టీడీపీ వాళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, మా ఇంటికి వచ్చారు. మేము మా ఇంటికి సరే అండి అలాగే అండి అని చెప్పి పంపించామే కానీ ఒక సంస్కారంతో ఈ రకంగా ఎప్పుడు తిట్టడము, బూతులు తిట్టడము. ఇంకొకటండి, మాకు ఒక ఇష్యూ ఉంటే మేము ఏది మాట్లాడినా, మా హస్బెండ్ గంటా రామానాయుడు ఏది మాట్లాడినా సరే ఆ ఇష్యూని తీసుకొని వస్తారు. తెలంగాణ పోలీసులు, తెలంగాణ సమస్యలు ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి, ఎవరైనా సరే నేను చెప్తున్నాను. మీరు అంతేగాని పేపర్లకు వేయడం చేతగానితనం మాత్రం ఎవరు చెయ్యొద్దు. మా అభిమానం ఏదో మేము చూపించుకుంటున్నాం, మీకు చేతనైతే మీ పార్టీకి మీరు చెయ్యండి చేయాల్సిందంటే, అంతేగాని బ్లేమ్ చేయడము, ఒక లేడీస్ని బయటికి తీసుకొచ్చి రావడం చేయొద్దు దయచేసి. మీ ఇళ్లలో ఆడవాళ్ళని మేము ఇంతవరకు రోడ్డు ఎక్కించలేదు, ఏ ఇళ్లలో సమస్యలు లేవు. మమ్మల్ని దయచేసి మాట్లాడద్దు, మాట్లాడితే మేము కూడా ఇంకా మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పటి వరకు ఎందుకంటే వాసనకు మాట వస్తుందని మేము ఎక్కడ నోరు తెరవట్లేదు, వాసనకు మాట వచ్చే పని మేము ఏది చేయదలుచుకోవట్లేదు.